యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో, జీవం కలిగినటువంటి నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. అందరూ ప్రార్థన చేస్తున్నారా? మరి ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు? మరి మీ ప్రార్థనలకు జవాబు రావట్లేదని విసిగిపోతున్నారా? మరి మీ ప్రార్థన ఎలా ఉంది? చాలా సందర్భాల్లో మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, కానీ వాటికి మన జవాబు రాదు. మరి మన దేవి దేని నిమిత్తం అడుగుచున్నాము? మరి మన ప్రార్థనలో ఏ విషయంలో మనము దేవుణ్ణి ప్రార్థించి ఆయన ఎదుట అడుగుచున్నాము? ఒకసారి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఒక రెండో వచనం నుండి నాలుగో వచనాల వరకు చదవగా విందాం.
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు.
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు.
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు.
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు.
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు, కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకట్లేదు.
కొట్లాడుదురు, యుద్ధము చేయుదురు, కానీ అడగనందున మీకేది దొరుకుటలేదు.
మీరు అడిగినను మీ శరీర భోగేచ్ఛల నిమిత్తము
మీరు అడిగినను మీ శరీర భోగేచ్ఛల నిమిత్తము
వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక ఏమీ దొరకటలేదు.
వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు, కనుక మీకేమీ దొరుకుటలేదు. మీరు ఆశిస్తారు. చాలామందికి అది కావాలి ఇది కావాలని ఆశిస్తారు, దేవుని ఎదుట అడుగుతారు. నిజంగంటే ఈరోజు నేను చెప్తున్నాను, నేను ఎవరి మనసునో బాధ పెట్టాలని, ఎవరి మనసును నొప్పించాలని, మీ మనసు నొచ్చుకోవాలని చెప్పట్లేదు. చాలామంది హృదయ శుద్ధి గల వారు ధన్యులని దేవుని చెప్ దేవుడు వాక్యం సెలవిచ్చుచున్నాడు. మనం దేవుని ఎదుట మోకరించి ప్రార్థించడానికి పోయే ముందు ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకొని మన హృదయాలను మనము పరిశీలన చేసుకోవాలి. మరి మనము హృదయ శుద్ధి గల వారమై ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తున్నామా, లేకపోతే మనలో అనేకమైన మత్సర్యములు, అనేకమైన కుట్ర కుళ్ళు కుతంత్రాలు అవన్నీ పెట్టుకొని మన మనము దేవుని ఎదుట పోయి అడుగుచున్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఈ రోజులో మనుషులలో నీతి, యథార్థత, పరిశుద్ధత కరువైపోయినది. వారికి ఉన్నదే మనకు లేదు. ఒకవేళ నువ్వు దేవుని ఎదుట మోకరించి ప్రార్థించినప్పుడు నువ్వు ప్రేమ గుణముతో, నువ్వు తగ్గింపు స్వభావముతో నువ్వు దేవుని ఎదుట ప్రార్థిస్తున్నావా? లేదు, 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 లేదు. ప్రభువా, వారుకున్నది నాకు లేదు, సంపాదించుకోవాలనేసి మనం అనేకమైనటువంటి పనికి మాలినటువంటి పనులు చేస్తూ ఉంటాం. వారికి ఉన్నది నాకు లేదు, ఓర్వలేని తనము, మనిషిలో ఓర్వలేని తనము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఆస్తుల గురించి, ఈ పనికి మాలినటువంటి సంపదలను గురించి నీతి మాలిన కార్యాలకు దిగజారిపోవటము, మనుషులను చంపివేయడము, దొంగతనము చెయ్యటము, తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి చెడు వాటికి మనము ప్రిపరే అంటే ప్రియారిటీ ఇచ్చేసి, అంటే ప్రాధాన్యత ఇచ్చేసి, మనలో ఇన్ని కుళ్ళులు కుతంత్రాలు పెట్టుకొని మనం ఏం చేస్తున్నామంటే దేవుని ఎదుట అడుగుచున్నాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హన్నా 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 ఉన్నారు. హన్నా తన మనోవేదనతో వెళ్ళి ప్రార్థించింది. ఏమని ప్రార్థించింది? ప్రభువా, నాకు ఒక కుమారుణ్ణి దయచేయి, నా యొక్క సవితి నన్ను గొడ్రాలని నిందించుచున్నది, ఈ గొడ్రాలు తనమును నేను భరించలేకపోవచ్చున్నాననేసి దేవుని ఎదుట ఒక మత్తురాలై, అంటే ఒక మనోవేదనతో ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించి గొప్ప ప్రవక్తనిచ్చాడు. ఒకవేళ మనం దేవుని దగ్గర ఉండి మనం ఏమని అడుగుతామంటే మన శరీరానికి సంబంధించినటువంటి భోగవెచ్చాల గురించి మాత్రమే అడుగుచున్నాము. ఆనాడు సొలొమోను దేవుని ఎదుట ఏమని ప్రా ఏమని ప్రార్థించాడు? ప్రభువా, నీ ప్రజలను పరిపాలించే జ్ఞానమును నాకు దయచేయమన్నాడు. అలాంటి ప్రార్థన కరువైపోయినది. మన ప్రార్థనలో కూడా స్వా స్వార్థము. నాకు కారు కావాలి, నాకు నాకు ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైన భోగవేచ్ఛలు కావాలి, నా శరీరానికి సుఖము కావాలి, నేను సుఖమైన సంతోషమును గడపాలి, నేను ఆనందకరమైనటువంటి ఎదుటివారిని నొప్పించైనా సరే, ఎదుటివారిని బాధ పెట్టైనా సరే నేను సుఖంగా ఉండాలి. ఒకవేళ నువ్వు ఎదుటివారిని బాధించి నువ్వు ఎంతకాలము సుఖంగా ఉండలేవు. ఎందుకంటే ఒకవేళ నీ భార్య మనసుని నొప్పించి నువ్వు దేవుని ఎదుట ప్రార్థిస్తున్నావా, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. నీ భర్త మనసును నొప్పించి నీలో స్వార్థం ఉంచుకొని నువ్వు దేవుని ఎదుట ప్రార్థిస్తున్నావా, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. మన ప్రార్థన హన్నావలే ఉన్నదా? లేకపోతే సొనో మన మన జ్ఞానము లేకపోతే సొలొమోను జ్ఞానం అడిగినప్పుడు విస్తారమైనటువంటి జ్ఞానం ఇచ్చాడు, సంపద ఇచ్చాడు, కీర్తినిచ్చాడు. మరి సొలొమోను వల వల్ల యథార్థత మనలో ఉన్నదా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మనలో కుళ్ళు, కుతంత్రాలు, ఓర్వలేని తనము, పాపము మనలో ఉంచుకొని దేవుడు నాకు ఇయ్యట్లేడే, దేవుడు నాకు ప్రార్థన చేసిన నా ప్రార్థన ఆలకించట్లేడు, దేవుడు నాకు నేను దేవుని ఎదుట అడిగినప్పుడు కూడా దేవుడు నా ప్రార్థనను ఆలకించట్లేడు, దేవుడు నా ప్రార్థనకు జవాబు దయచేయట్లేడు అని నీలో నువ్వే నిరుత్సాహపడి పడిపోయి దేవుని విడిచిపెట్టిన వారు కరువు లేకపోలేదు. ఎందుకంటే వారు దేవునిలో సరిగా నిలకడగా ఉండరు. వారు శరీరాన్ని చంపుకోలేరు, వారి శరీరంలో ఉన్నటువంటి ఆశలను చంపుకోలేరు. ఎందుకంటే ఆత్మకు శరీరానికి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటంలో ఎవరి ఆత్మ అయితే గెలుచుతుందో, ఎవరి ఆత్మలైతే పరిశుద్ధత ఉంటుందో, ఎవరి ఆత్మలైతే నీతి నిజాయితీ యథార్థత ఉంటుందో, ఎవరి ఆత్మలైతే దేవుని యొక్క భయం ఉంటుందో వారు మాత్రమే జయము పొందగలుగుతారు. వారి ప్రార్థనలకు మాత్రమే దేవుడు జవాబిస్తాడు. ఒకవేళ ఈ దినమున నీలో ఈ ఈ లోకానికి సంబంధించినటువంటి శరీర శరీరేచ్ఛలు, భోగభాగ్యాలతో కూడుకున్నటువంటి ప్రార్థన, లేకపోతే కుళ్ళు కుతంత్రాలతో కూడి కూడుకున్నటువంటి ప్రార్థన నువ్వు దేవుని ఎదుట చేస్తున్నావా? నువ్వు వాటిని విడిచిపెట్టు. నీతి, నిజాయితీ, యథార్థత, పరిశుద్ధత. నేను ప్రతి మాటి మాటికి ప్రతి వాక్యంలో నీతి, యథార్థత, పరిశుద్ధత లేకుండా మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేమని పదే పదే చెప్తున్నాను. ఎందుకంటే నీవు వాక్యం చదవాలన్నా నీలో పరిశుద్ధత కావాలి, నువ్వు దేవునిలో నిలవాలన్నా నీకు విశ్వాసము కావాలి. ఒకవేళ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే నీలో యథార్థత ఉండాలి. ఈ మూడు ఈ నాలుగు మాత్రము దేవుని సన్ని దేవుని సన్నిధానికి మనముకు దూరం చెయ్యదు. ఈ నాలుగు అయితే ఏ మనిషిలో ఉంటుందో ఈ లోకాశంలో ఈ లోకాశలలో తాత్కాలికమైనటువంటి సంతోషాలకు చోటిచ్చి వారి వారి యొక్క జీవితాలను వారు త్వరగా ముగించుకుంటున్నారు. కాబట్టి మనము నీ సొలొమోన్ లాంటి జ్ఞానమును మనం సొలొమోన్ అడిగినట్టుగా జ్ఞానమును అడుగుదాము. హన్నా ప్రార్థించినట్టుగా మనం దేవుని ఎదుట ప్రార్థించి నీతి నీతి యథార్థత, పరిశుద్ధత, విశ్వాసము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధానంలో మనం నిలబడి దేవుని పక్షాన మన గొప్ప మేలులు పొందాలని ఇట్టి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.